ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే కీలకంగా హైడ్రా అయితే తీసుకొచ్చారు కదా, ఈ హైడ్రాకి సంబంధించి ఏకంగా యాభై కోట్ల రూపాయలు అయితే శాంక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణ సర్కారు హైడ్రాకి సంబంధించి యాభై కోట్లు అయితే శాంక్షన్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాకు నిధులు విడుదల చేసింది. నగరంలో ప్రభుత్వ స్థలాలు, పార్కులు పరిరక్షణ, చెరువుల పునరుద్ధరణ, విపత్తు నిర్వహణ కోసం పనిచేస్తున్న హైడ్రాకు యాభై కోట్లు విడుదల చేస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానా కిషోర్ ఉత్తర్వులు జారీ చేశారు. హైడ్రా కార్యాలయ నిర్వహణ, కొత్త వాహనాల కొనుగోలుతో పాటు ఇప్పటి వరకు కూల్చివేతకు సంబంధించిన బిల్లుల చెల్లింపు కోసం ఈ నిధులైతే ఖర్చు చేసు చేసుకోవచ్చని ఉత్తర్వులో పేర్కొన్నారు. బడ్జెట్లో హైడ్రాకు రెండు వందల కోట్లు కేటాయించిన ప్రభుత్వం తాజాగా యాభై కోట్లు విడుదల చేస్తూ ఉండడంతో హైడ్రాకు ఆర్థికంగా మరింత బలం అయితే చేకూరిందనమాట. సో ఈ విధంగా ఈ విధంగా ఆస్తులకు సంబంధించి పరిరక్షణకు సంబంధించి ఏర్పాటు చేసిన హైడ్రాకు అయితే ఆర్థికంగా మరింత బలం చేకూర్చారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.